బురద చూడు ఎట్లా పడ్డావు రాజు, మొత్తం ఊరి మొత్తం
జాగ్రత్త చెయ్యి, జాగ్రత్త చెయ్యి.
భుజము. ఏంటి రాజు ఇట్లా పడ్డావా? ఇదంతా వా వాసింది రాజు, ఇది మొత్తం చొక్క అల్లాడుతున్నావు రాజు.
ఓ అదే వాచింది. కరెంటు షాక్ పెడుతున్నారా ఏంది?
పెట్టిస్తున్నా థర్టీ త్రీ అన్నా. సో రాజుకి ఏదో అబ్నార్మల్గా కొట్టుకుంటుందంట టెన్షన్ టెన్షన్ పడడం వల్ల అని అన్నీ చేపించాలి. ఇప్పుడు బ్లడ్ టెస్ట్
చెప్తాను లేక జీవితంలో మళ్ళీ దొరకను అనిపించింది. మూడు రోజులు నుంచి చెప్తానే ఉంది అన్న.
నీకు ఏమంటారు, ఈసీజీ చేయించాలి, నీకు అది చేయించాలి, ఇది చేయించాలి అని. అయితే రాజు వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. రాజు ఏంటంటే ఇద్దరం పొద్దున పాపకి పాల డబ్బాలు ఇచ్చేసి వచ్చాము. తర్వాత మొక్కలు ఇవి ఉన్నాయి కదా, నేను వచ్చిన మొక్కలు నాటాలని చెప్పి అయితే కొన్ని ఇక్కడ పెట్టి కొన్ని పొలానికి తీసుకొని పోయినాడండి. అక్కడ ఏంటంటే ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చెప్పేసి కాలు జారిందంట ఫుల్, అంటే చాలా బాగా పడ్డాడంట. పడి ఒక ఫైవ్ మినిట్స్ అసలు మైండ్ అంటే కళ్ళుకి మబ్బొచ్చింది అని చెప్పాడు. వాళ్ళు వీళ్ళు వచ్చి లేపారంట, చాలా బాగా పడ్డాడంట గట్టిగా, చెయ్యి అయితే అసలు పని చేయట్లేదంట. సో ఇప్పుడు రాజు అయితే ఇంటికి వస్తానన్నాడు. నేనైతే గబగబా అయితే రాజు వాళ్ళ దగ్గర రాజు ఇంటికైతే వచ్చానండి. స్ప్రే ఒకటి తీసుకొస్తా, ఇంట్లో ఉంది, తీసుకొచ్చాను. సో రాజునైతే వేరే వాళ్ళు తీసుకొచ్చి వదిలేసిపోయినారండి. ఇది బురద చూడు ఎట్లా పడ్డావు రాజు, మొత్తం ఊరి మొత్తం
జాగ్రత్త చెయ్యి, జాగ్రత్త చెయ్యి.
భుజము. ఏంటి రాజు ఇట్లా పడ్డావా? చూడండి గట్టిగా
అబ్బా చెయ్యి పైకి ఎత్తినే చాలా పెయిన్ ఉంది లడ్డు. వెన్నీళ్ళు పెట్టినా
గీజర్ ఆన్ చేసి పెట్టా రాజు. ఇక్కడ చెయ్య మోచేతి దగ్గర తగిలిందా?
ఇదో ఇక్కడ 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 బాగా ఇది
సో మోచేతి దగ్గర గట్టిగా పడిందంట, కనిపిస్తుంది రాజు వెనక ఇదంతా మొత్తం బురదే చూడు ఎట్లా పడ్డాడు.
అబ్బా అంటే ఇట్లా రెండు కాళ్ళు జారిపోయినాయి. దోలు తీరుతుంది లడ్డు.
కళ్ళకి మబ్బొచ్చిందంట పాపం పడగానే, వాళ్ళు అక్కడ ఉన్నోళ్ళు అందరూ వచ్చి లేపారంట.
జయగారు సంచి అయితే జాగ్రత్త తెచ్చుకో.
నువ్వు అట్లాంటి పడిన సిచ్యువేషన్లో కూడా మళ్ళీ జైగారి సంచి. ఏంటి రాజు తలకి కూడా మట్టి అయింది, ఎట్లా పడ్డావు రాజు? కొం కొంపతీసి తల ఏం గుద్దు, తల గుద్దుకుందా తల కూడా?
మరి తల తగులుతుందిగా. ఐదు ఐదు నిమిషాలు కదలలేదు.
ఓరే
ఏ పట్టుకోకే పీకుతుంది, జుమ్ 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 అంటుందిరా.
ఓ sorry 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 sorry. సో నాకు ఇద్దరి కుడి చేయ కదా, సో నా కుడి చేయి ఇక్కడ టూ డేస్ నుంచి బాగా పెయిన్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు రాజుకి ఇక్కడ మో చేతికి దెబ్బ. ఓ sorry sorry Raju, sorry Raju. అయ్యో ఏంటి రాజు ఇన్ని కష్టాలు వచ్చాయి మనకి.
సరే స్ప్రే తీసుకొచ్చా?
స్ప్రే కనిపించలేదు రాజు, ఎతుకుతున్నా.
అబ్బా
అంతా వా వాసింది రాజు ఇది మొత్తం, చొక్కా కూడా పైకి రావట్లేదు కదూ, చొక్కా కూడా పైకి రావట్లేదు.
ఓ అదే వాచింది, వాచింది.
సో రాజునైతే ఎక్స్రే కోసం ఆలగడ్డ అయితే తీసుకొని పోయానండి. లాస్ట్ టైం రాజు నన్ను కూడా ఇక్కడికే తీసుకొచ్చి ఎక్స్రే చేయించాడు. సో ప్లేస్ సేమ్, కాకపోతే పర్సన్ మారారనమాట ఈసారి. అదేంటంటే చెయ్యి జస్ట్ అట్లా కదలడానికి కూడా తీయడానికి కూడా రావట్లేదు అనమాట. సో
కొద్దిగా తిప్పినా కూడా నొప్పి వస్తుంది లడ్డు. అట్లా ఆయన అట్లా అంటే పానం పోతుంది. ఆడ పడుకొని ఉంటే లడ్డు అయితే ఎత్తి చేయి పైన పెట్టింది. నిజంగా ఎంత పెయిన్ వచ్చిందో.
సో చెయ్యి అటు తీయాలన్నా ఇటు తీయాలన్నా ఒక వేరే పర్సన్ పట్టుకొని తీస్తేనే అది వస్తుందండి. సో చాలా అంటే చాలా అంటే బూరెల బూరెలు
ఒరే నాకంటే కింద పడ్డాను కాబట్టి చెయ్యి ఎక్స్రే తీయించావే, నాకు బట్టలన్నీ నిప్పి మరి హెచ్చి అదేంది అది అంటే కరెంట్ షాక్ పెట్టినట్టు పెట్టిన లడ్డు. అదేంది ఈసీజీ? నాకు అసలు అవసరమా లడ్డు? అది ఏమన్నా కామెడీయా?
అవసరమా కాదు, అంటే రాజుకి ఫీవర్ రావడానికంటే ఒక ఫోర్ డేస్ అంటే నిన్నటికి ఫైవ్ డేస్కి ముందు ఎడమ కాలు ఎడమ చెయ్యి లాగుతుంది అని చెప్పాడండి. సో అందుకని చెప్పి
ఒరే అది ఎడంకాలు ఎడం చెయ్యి లాగితే కనుక హార్ట్ అటాక్ వచ్చినట్టేనా? అది ఏందిరా జోకు? అదేదో లాగింది అంటే నొప్పి వల్ల ఏదో లాగిందండి. సో దానికి ఏంటంటే కనుక ఇంకా తీసుకొని పోయి
ఈ రోజుల్లో అందరికీ హార్ట్ అటాక్ వస్తున్నాయి రాజు. ఏ ఎయిట్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయిల దాకా.
ఏమనంటే నువ్వు కోవిషీల్డ్ వేయించుకున్నావు, నీకు తొందరగా అన్నీ పాడవుతాయి అంట అది.
అవును నిజమే కదా. సో ఇప్పుడు ఏంటంటే ఎక్స్రే ఒక పక్క తీశారండి, రెండో పక్క తీయడానికి వెళ్ళాడనమాట. అన్న అక్కడ ఆ ఫేమ్ అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చి చెయ్యి వేరే యాంగిల్లో తిప్పుతారనమాట. రాజు బాధ చూడాలి నిన్న నిజంగా.
ఇప్పుడు కూడా నాకు నొప్పి అనింది లడ్డు బాగా. ఇది కాదు లడ్డు, నాకు బాధేస్తుంది ఎక్కడంటే ఇప్పుడు చెయ్యి మనం రెస్ట్ తీసుకుంటాం కదా, ఇప్పుడు కదిలిస్తే ఏదైనా పని చేస్తే నొప్పి రావాలి, ఏది చేయకపోయినా నాకు నొప్పి వస్తుంది లడ్డు. నాకు అదే బాధ అవుతుంది నిజంగా.
ఇప్పుడు అర్థమైందా నీకు? నేను లాస్ట్ టైము నా బర్త్డే టైంలో ఇట్లా నేను పడ్డాను కదా నా బర్త్డేకి ముందు, ఆ రోజు నైట్ అసలు నిద్రపోకోకుండా నేను నైట్ ఒంటి గంటకు కూడా ఏడుస్తూ మెసేజ్ చేస్తే హార్ట్ సింబల్ పంపించావు నువ్వు నాకు.
అప్పుడు తిట్టుకున్నావు కదా నీకు కూడా జరగాలని.
నేను అట్లా అనలేదు,
నువ్వు అట్లాంటి దానివే లడ్డు. నా బట్టలు ఇప్పినావు రాడా.
నేను ఇప్పలేదు రాజు, వాళ్ళే ఇప్పేశారు ఈసీజీ తీయడానికి. లేదండి, అది ఏంటంటే ఎముకకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మనం ఆ చెయ్యిని కదిల్చినా కదిల్చకపోయినా లోపల ఏదో కత్తితో గుచ్చి ఇట్లా మెలబెడుతున్నట్టు పెయిన్ వస్తుంది.
సరిపోయింది
సో రాత్రులు అయితే చాలా కష్టం నిద్రపోవడానికి కూడా, ఆ నొప్పి తొలుస్తుంటది అనమాట.
లడ్డు. నిజంగా నాకు భయం వేసింది లడ్డు, వాళ్ళు కరెంటు పెడతారేమో అనుకునే నేను.
నువ్వు కరెంటు పెడతారు, అక్కడ ఏమైందంటే కరెంటు పెడతారేమో అని భయపడినట్టున్నాడు.
అంటే
హార్ట్ బీట్ అయితే నైంటీ ఫైవ్కి వెళ్ళిందంట. అన్న చెప్తున్నాడు, అన్న నీకు ఏంట్రా కాళ్ళకు కూడా పెడతారా
సో బాడీ మొత్తం నిజంగా అండి వాళ్ళు సెట్ చేసినారు.
రాజు?
దీని వీడియో చూడు. పనీలే లడ్డు కవర్ చేసి చేసి తీసినావు. సో మొత్తానికైతే ఏం లేదండి, నాకు అది అనవసరంగా అది బ్లడ్ టెస్ట్ ఒకటి.
కవర్ చేసి తీసి తీపోతే నన్ను అనవసరంగా. ఏం లేదేంటి రాజు, టైఫాయిడ్ ఉంది నీకు.
ప్రతి మనిషికి టైఫాయిడ్ ఉంటుంది లడ్డు.
ప్రతి మనిషికి టైఫాయిడ్ ఎందుకుంటుంది? దా నేను వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటా, నాకు టైఫాయిడ్ ఉంటుందేమో చూద్దాం.
సో నిజంగా నీకైతే కనుక మూడు
రోజు నైట్ టైం ఫీవర్ వస్తుందండి. సో అందుకని చెప్పి బ్లడ్ టెస్ట్ అయితే బ్లడ్ తీపిస్తున్నాను ఇక్కడ. సో టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాక ఏంటంటే అన్న రెండు టెస్టులు చేయడం మిస్ చేశాడంట, డాక్టర్ గారు తిట్టాడు నన్ను. ఒకటేమో లివర్కి, అంటే టైఫాయిడ్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఎఫెక్ట్ అనేది లివర్ మీద కూడా పడుతుందంట. సో ఆ లివర్ టెస్ట్ అని యూరిన్ టెస్ట్ రెండు చేయలేదు, ఇప్పుడు మళ్ళీ చేయించాలి రాజు.
నేను నాకు కోపం తెప్పి అట్లే.
సో ఫైనల్గా అయితే రిపోర్ట్స్ అయితే వచ్చాయండి ఇక్కడ. సో ఫీవర్లోనైతేనేమో టైఫాయిడ్ అని వచ్చింది. ఇంకా రెండు టెస్టులు మిస్ అయ్యాయి, ఆ టెస్టులు మళ్ళీ చేయించాలి. ఫైనల్గా రాజునైతే బాగా చెయ్యిని సాగదీసి ఎందెందో పూసి దానికి రెండు కట్లు అయితే వేసి ఒక స్లింగ్ అయితే వేసేసారు. సో బయటకు వచ్చి ఏం తెలియని ఎల్లిపాయలాగా నవ్వుతున్నాడు. నువ్వు నన్ను ఫుడ్ కలిపి రాజు అంటే కలిపించుకోకుండా ఎడం చేత్తో తినని చెప్పినావు. ఇప్పుడు నువ్వేం చేస్తావు నేను కూడా చూస్తా.
ఇది శాపనార్థాలు పెడుతుంది అంటే.
నేను అస్సలు శాపనార్థాలు పెట్టలేదు రాజు, ప్రామిస్. నిజంగా నీకు దెబ్బ తగిలినందుకు నేను ఈ ప్రపంచంలోనే ఎవరుండరు.
ఏయ్ మోతునాదిరా లడ్డు,
ఏ జాగ్రత్త రాజు, నా ఫోన్ బయట ఉంది.
జాగ్రత్త లడ్డు.
ఇదేనా వక్కిలేరంటే?
ఏం బొక్కులేరో,
ఓరే అమ్మా, ఇందాక మనం అటు తిప్పుకెళ్ళా కదా బండి, నేను తెలియక ఇప్పుడు ఇటు తిప్పుకొచ్చా. ఆ అయ్యో, ఇందాక నాకు తెలియకుండా ఊరు బయట నుంచి తీసుకెళ్ళానండి.
జాగ్రత్త గుంతది.
ఎక్కడ ఎక్కడెక్కడ?
పద పద సొక్కవా అంటే దీన్ని క్రాస్ కనే వా కొంచెం
ఓరే నీ అమ్మ జీవితం, లేని దానికి ఉన్నదానికి నువ్వే భయపెట్టి చంపేటట్టున్నావు కదా నన్ను. అయినా వీడియో ఎలా తీయాలి, ఎలా తీయాలి? మంచి.
అన్ని నువ్వై కావాలి.
ఓ ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి రా. ఏ పోతరా, వెనక్కి పోదాం మనం.
లాస్ట్కి ఇదే దాటుకుంగా
ఉండడు చివరికి పోదాం. ఓరే ఓరే ఓరే,
అట వారకు వాళ్ళ లడ్డు, వాళ్ళు ఎట్టకపోతున్నారు.
అంటే వీడియోకి బాగా వస్తుందని ఇటు నీళ్ళలో బానిస్తున్నా రాజు. ఏంది రాజు?
గట్టి పట్టుకోవాలి ఫోన్ని.
అవునయ్యా, అంటే ఇప్పుడు నువ్వు మూడు ఫోన్లు తెచ్చావా రాజు?
ఆ మూడు తీసుకొచ్చా.
అవునా?
ఓర్రే
ఓ my గాడ్,
ఆ గాళ్ళల్లో మునిగిపోతున్నాయి లడ్డు, ఫాస్ట్గా బాని కొంచెం
కొంచెం ఫాస్ట్గా బానియొచ్చు. ఓ మా తొల్లట్లేదు రాజు.
తొల్లట్లేదా? పోరాట సింహం పడుకుంది శోకం.
పడుకుంది కాదు రాజు, పడుతుంది రాజు.
ఎందుకు పడుతుంది
ఆ అమ్మయ్యా దేవుడా, అనవసరంగా ఇటు వచ్చాము, ఇటు రావద్దు రాజు, ఇంకా మనం అటు నుంచి పోదాం ఊరు బయట నుంచే.
అమ్మ?
నాకు తెలియక ఇట్లా వచ్చాను, నీకు తెలియదు కదా. ఒరే ఇంకా ఉన్నట్టున్నాయి రా వాటరు.
లేదులే అయిపోయింది ఇంకా. అదే వక్కిలేరు కుక్కిలేరు.
ఇంక ఇదేందంటావు?
ఇవి నీళ్లు కాదు, ఇవి సొస్సు వస్తున్నట్టు చిన్నవి.
ఎక్కడుంది రాజు వక్కిలేరు?
ఇదే వక్కిలేరు.
ఏది వాగేదిరా
ప్రమాదకరంగా మారిందే ఇదే.
బాబా బాబా,
చేపలు వచ్చాయి లడ్డు దీంట్లో.
నిజంగానా? అయితే పగలపూట వచ్చి పట్టుకుందామా రాజు? ప్లీజ్ రాజు, చిన్న చేపలు తిందాం రాజు.
పెద్ద పెద్ద పెద్దగా వచ్చాయి.
బెత్త పాప వరుణ్ గాడు, బెత్త పాప.
పెద్ద పాప
ఆహా, ఎలా ఉన్నావా అని చూస్తున్నా. బాగుంది రాజు, లాగితే నొప్పి రాదుగా.
నే నాకు వచ్చే కోపానికి కుక్కరోజు పడతా నిన్ను.
సో చిన్న చిన్న ఫ్రాక్చర్ అయితే అయ్యిందంటండి. సో దానికైతే కట్టేశారు.
వన్ మంత్ రెస్ట్ ఇస్తానంట, forty days.
One month కంగ్రాచులేషన్స్ రాజు. ఇప్పుడు ఫుడ్ ఎలా తింటావు నువ్వు? నేను ఫుడ్ కలిపి స్పూన్ ఇస్తా, స్పూన్తో తిను, సరేనా?
నీకు అలాగే కదా నేను ఇచ్చింది.
అవును, నువ్వు కూడా నాకు అలాగే కదా ఇచ్చావు. నాకు తో అంటే నీ రుణం తీర్చుకునే అవకాశం ఇంత తొందరగా వస్తుందని నేను అనుకోలేదు రాజు.
బా జూ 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 అంటుంది లడ్డు, పోదాంపా లడ్డు.
ఎవరు రుణం? సరే సరే పోదాందా.